మాట్లాడిన తర్వాత మాట్లాడుతున్నాను. వేరే ఇష్యూస్ కదా,
అలాగే అలా తోలిపోతే మేము వెళ్ళిపోతాం.
ఆ తర్వాత మాట్లాడదాం. ఇంకేమంటే చెప్పండి సార్.
మాకు ఇంకేం లేదు, అదే మాకు కేవలం ఆ మట్టి తవ్వకాల మీదే మా ఇష్యూ. అదే మీరు తవ్వుకోమన్నారని చెప్పి పబ్లిక్గా చెప్తున్నాడు.
అది నా దృష్టి కూడా వచ్చింది. నేను ఒకటే చెప్పాను హరి గారు, ఎవరైతే పొలాలకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే ఇళ్ళ స్థలాలకి వాటికి అబ్జెక్షన్ పెట్టద్దని ఎంఆర్ఓ గారు చెప్పాను. చెప్పింది అంతేగాని ఇది ఆపేయాలని అయినా అవన్నీ కూడా నేను మొత్తం అన్నీ ఆపించాను.
మరి ఇక్కడ జరుగుతుంది ఆ ఆడియో బయటకు వచ్చింది చూసారా? ఆడియో బయటకు వచ్చింది 2 రోజుల క్రితం చూసారా?
నేను అది అయితే వినలేదు.
నేను అందుకే అనేది అతను ఒకసారి పిలిపిస్తే అసలు దాని క్లారిఫికేషన్ ఏంటో తెలుసు.
పిలిపిద్దాం అది. ఇప్పుడు ఆ సమస్య వేరు కదా.
మేము రైతు వారికి కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ ఎవరికి మేమేం అబ్జెక్ట్ చేయలే.
నేను అదే
ఏ రోజు ఈ రోజుకి పబ్లిక్గా మేము ముందే చెప్తున్నాం, ఏ రోజు ఎవరికి అబ్జెక్ట్ చేయట్లే. వీళ్ళు బంద ఇది
అది మాట్లాడిన తర్వాత మాట్లాడి మీకు వేరే సమస్య ఉంటే చెప్పండి,
అంత ఇదిగా మాట్లాడేసి చెప్తాడు. ఎంఆర్ఓ గారేమో రాత్రిపూట తోలుకుంటే నేనేం చేయనండి అని సమాధానం చెప్తుంది.
ఎవరైనా
ఆమె she the executive magistrate and మండలానికి రాత్రిపూట తోలితే నేనేం చేయనండి అని అడుగుతుంది ఆమె. విఆర్ఓ గారు అదే చెప్తున్నాడు. అసలు లేదండి ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఉన్నాడు విఆర్ఓ ఉండాలిగా.
అదే నేను హలో
విఆర్ఓని పిలిపించండి. సమస్య వచ్చింది, కంప్లైంట్ వచ్చింది, విఆర్ఓని పిలిపించాలి కదా.
సివిల్కి వెళ్ళిపోమని.
కోర్టులో కేసు
ముందు డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చూడాలి సార్. నాన్నగారి నుంచి నాన్నగారికి వచ్చి, నాన్నగారి నుంచి మాకు
పెట్టావా?
జయవర్ధన్ గారు
మీరు సర్వే పెట్టుకోండి.
పెట్టాను సార్. 3 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నాను. మొన్న ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాను సార్. వాళ్ళ 8వ తారీఖు పెట్టాను.
కాదమ్మా, లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు సర్టిఫికేట్ ఇవ్వలేదా?
వాళ్ళు అసలు అన్నీ మేము దస్తావేజ్ మొత్తం అన్నీ ఇచ్చి ఇవ్వడం సార్. మేము చేస్తామంటాం. మేము ఇచ్చినందుకు రసీదు అడిగినా సరే ఏమి ఇవ్వట్లేదు సచివాలయంలో. ముక్కలు సచివాలయంలో పెట్టాను ఆ సర్వేయర్ గారి ద్వారా.
మరి తెలియనప్పుడు మాట్లాడకూడదు.
వెళ్ళినప్పుడు మాట్లాడకూడదు, వెళ్ళినప్పుడు మాట్లాడకూడదు.
అది కాదు,
తవ్వించింది ఎవరు? తవ్వింది ఎవరు? లీజ్ హోల్డర్ ఎవరు? కేసు పెడతానంటే ఆపిచ్చింది ఎవరు?
చెప్పండి, మీకు నాకు ఇష్యూస్ చెప్పండి సార్. వెంకటావళి అది ఏం లేండి, అది ఎండోమెంట్స్ ల్యాండ్.
ఎండోమెంట్స్ ల్యాండ్ అండి.
ఎన్ని రోజులు అవుతుంది ఇది? నా దృష్టికి ఇది రాలేదు.
రావాలా?
మీరు ఎక్కడ ఇచ్చారు? ఈయన ఈఓ గారు కంప్లైంట్ ఇచ్చాడా?
గూడూరు పోలీస్ స్టేషన్
వారమైంది బాబు ఇది.
ఈయన ఫేస్బుక్లో వార్త ఇచ్చాడు. ఆయన మండలంలో 137 అలాట్ అయినాయి.
ఇల్లు అయిపోతాయి అండి కదా, ఇల్లు అయిపోతాయి అండి కదా.
ఇల్లు లాగితే సరే, ఇప్పుడు ఆ పేకాట క్లబ్బుల కింద వాడుతున్నారు కదా ఆ షెడ్లని, ఆ షెడ్ని పేకాట క్లబ్బుల కింద వాడుతున్నారు.
ప్యాకెట్ క్లబ్లో బయట పెట్టుకున్నారు, ఇది పెట్టారు దూరంగా.
మరి మేము చూపిస్తాను మీకు కావాలంటే రండి. మరి
ఇల్లు అయిపోతలే బాబా, దాని గురించి నేను చూస్తాను.
అలా కదండి, పేదల నుండి కట్టుకుంటా ఉంటే మనం అప్లికేషన్లు కూడా పెట్టరు.
కాదు, నేను చెప్పేది ఫస్ట్ అయితే లిమిటెడ్గా వచ్చినాయండి, తర్వాత ఎవరికి వాళ్ళకి వచ్చింది.
2 నెలలు అయింది సార్ నేను అప్లికేషన్ పెట్టి.
ప్రామిస్ చేశాడు డిఎస్పీ గారు కేసు పెడతామండి అని చెప్పి. ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ పెట్టలే. ఎస్ఐ గారిని అడిగితే జీడీ ఎంట్రీ పెట్టి పక్కన పెట్టామండి అంటాడు. జీడీ ఎంట్రీ పెట్టి పక్కన పెట్టడానికా మేము కంప్లైంట్లు ఇచ్చింది? అది మీ పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ పెడతామని అన్నారు.
ఏదైనా తెలుగుదేశం పార్టీ
కంప్లైంట్ పెడితే వారం రోజులు అయింది, ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ రాయలా.
ఎప్పుడు పెట్టారు?
నా ఫోన్
ఎన్ని రోజులు అవుతుంది?
పోయిన శుక్రవారం సార్.
నా ఫోన్ ఏది పెట్టారు.
పోయిన శుక్రవారం.
ఈ రోజు వరకు దాని మీద ఎఫ్ఐఆర్ లేదు.
ఈవో గారు ఇచ్చారు complaint.
It's clear theft case అండి. డిపార్ట్మెంట్ క్లర్క్తో ఇప్పించారు ఈవో గారు. ఈవో గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళని ఏదో లీవ్లో ఉన్నాడు. ఇది
అది మాట్లాడిన తర్వాత మాట్లాడి నేను వేరే సమస్య ఉంటే చెప్తాను, మనం మాట్లాడు.
అంత ఇదిగా మాట్లాడేసి చెప్తాడు. ఎంఆర్ఓ గారు ఏమో రాత్రిపూట తోలుకుంటే నేనేం చేయనండి అని సమాధానం చెప్తుంది.
ఎవరైనా
ఆమె ఈ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అండి మండలానికి, రాత్రిపూట తోలితే నేనేం చేయనండి అని అడుగుతుంది ఆమె. విఆర్ఓ గారు అదే చెప్తున్నాడు. అసలు లేదండి ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఉన్నాడు విఆర్ఓ ఉండాలిగా.
అదే నేను హలో.
విఆర్ఓని పిలిపించండి. సమస్య వచ్చింది, కంప్లైంట్ వచ్చింది, విఆర్ఓని పిలిపించాలి కదా.
ఆ.
ఉండొద్దన్నారు.